Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి జి మావిడాడ అండి, గొల్లల మావిడాడ సంత ఇది. ప్రతి మంగళవారం రోజు ఉదయాన్నే సంత అనేది 8కి 9కి ఆ టైంలో జరుగుతూ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జి మావిడాడ అండి, గొల్లల మావిడాడ సంత ఇది వచ్చేటప్పటికి. ఈ సంత మెయిన్ రోడ్లోనే జరుగుతూ ఉంటుంది. 8, 9, 8 నుంచి స్టార్ట్ అవుతుంటే ఇప్పుడు 10 అయింది టైం, ఇంకా దిగుతూ ఉన్నాయి. అలా జరుగుతూ ఉంటుంది సంత వచ్చేటప్పటికి. ఇది ట్రైన్ ద్వారా నెల్లూరు వైపు నుంచి వచ్చే వాళ్ళైతే మీకు తిరుమల ఎక్స్ప్రెస్ కరెక్ట్ టైంకి, అమ్మ ట్రైన్ నిన్న అయితే 5 గంటలకి 6:30కు రావాల్సింది, ఇక్కడికి 11:30కు వచ్చింది. ట్రైన్లు చాలా లేట్ అవుతున్నాయి. ట్రైన్ ద్వారా వచ్చేవాళ్ళు చూసుకొని రండి. బిక్కోలు కానీ సామర్లకోటలు కానీ దిగేసి రామచంద్రపురం వెళ్ళే బస్సులు కనుక వెళ్తే మీకు ఈ గేదెల సంత అంటే ఇక్కడ దింపుతారు. అలాగే మీరు బస్సు ద్వారా వచ్చే వాళ్ళైతే విజయవాడ నుంచి రామచంద్రపురానికి వచ్చేసి కాకినాడ వెళ్ళే బస్సులు ఎక్కేసి రామచంద్రపురం నుంచి సామర్లకోటకు వెళ్ళే బస్సుల ద్వారా మీరు ఇక్కడ మావిడాడ సంతలో అనేటివి దిగవచ్చు. సో ఈ సంతలో గేదెలు అనేటివి చాలా ఎక్కువ వస్తాయండి. అంటే ఇక్కడ గేదెకి 20 రూపాయలు ఏమో రాసుకుంటూ ఉంటారు ఈ మార్కెట్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళతో నేను అడిగినప్పుడు 200 గేదెలు ఖచ్చితంగా వస్తాయనేసి చెప్పినారు. ఈ రోజు కొద్దిగా గేదెలు అనేటివి తగ్గి ఉన్నాయి. నేను గత 3-4 సంవత్సరాల నుంచి సంత గురించి వీడియోస్ తీస్తూ ఉన్నాను. ఈ సంతలో ఈ ఆవులు అనేటప్పటికీ చాలా అంటే చాలా తక్కువ వస్తాయి. అంటే ఒక 10, 15 అలా వస్తూ ఉంటాయి ఆవుల విషయంలో వచ్చేటప్పటికి. ఈ గేదెలు మాత్రం మీకు బాగానే వస్తాయి. అలాగే తొలిత పేయలు అనేటివి చాలా వరకు వస్తూ ఉంటాయండి. అంటే ఈనడానికి ఒక వారం 10 రోజులు ఉండేటివి, ఈనేసి ఉండేటివి, అలాంటివి గేదెలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇక్కడ కొన్ని గేదెలు ఉన్నాయి, ఇవి మొత్తం తొలిత పేయలే. ఇవి మొత్తం జేకే డైరీ ఫార్మ్స్ వాళ్ళవి. వీళ్ళ గేదెలు ఒకసారి నేను చూపిస్తాను, వీటి ధరలు ఎలా ఉన్నాయనేది. అలాగే లోపల వెళ్ళాలా, ఇంకా ఇటు నుంచి చూసుకుంటూ లోపలికి వెళదాం ఎలాంటి గేదెలు ఉన్నాయనేది. సో ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడి నుంచే చూద్దాం. అన్నగారు అటు పక్క నిలబడి ఉన్నారు, సో అటు నుంచే వచ్చేద్దామండి. సో బ్రదర్ జేకే డైరీ ఫామ్లో వచ్చేటప్పటికి మనకు తొలిత పేలు ఎక్కువ ఉంటాయి. ఆయన దగ్గర ప్రతిరోజు ఒక 30-25 గేదెలు అనేవి ఉంటాయి. దాంట్లో 75% దాకా మీకు తొలిత పేలే దొరుకుతూ ఉంటాయి. 80,000 నుంచి 1,30,000 దాకా ఒక తొలిత పేయ ధర ఉంటుంది. 10 లీటర్ల పాలు గ్యారంటీగా 10 లీటర్లకు తగ్గకుండా గేదె అనేది మేము 3 పూట్ల పాలు చూపించి ఇస్తామనేసి చెప్తా ఉంటారు. నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇకపోతే ఇక్కడ ఒక 4 గేదెలు ఉన్నాయి వాళ్ళవి, వాళ్ళతోటి ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ కనిపించేది దీని గురించి అడుగుదాం ఫస్ట్ వీడియోలో వచ్చేటప్పటికి. సో సో చూద్దాం, దాని దూడ ఉంది. తొలి ఈత ఎన్నో అవుతుందా? రెండో ఈత. సో రెండో ఈత గేదె అండి. ఇది వచ్చేటప్పటికి ఎన్ని లీటర్లు పాలు అవుతుందో చెప్తాను. ఎన్ని లీటర్లు పాలు అవుతుందా ఇది?
పూటకి 4 4
8 లీటర్ల పాలు అనేది అవుతుంది. ఏం చెప్పినారన్నా? 95,000 అండి. ఇది మార్కెట్లో ధరలు ఇవి. ఇంటి దగ్గర కూడా మీరు ఫామ్ దగ్గరకు వెళ్ళొచ్చు. 25 నుంచి 30 దాకా ఖచ్చితంగా ఉంటాయి. పాలు అనేది మీకు ఒకటికి 3 పూట్లు 100% గ్యారంటీ తోటి ఇస్తామనేసి చెప్పినారండి. సో అలాగే ఇక్కడ ఒక గేదె ఉంది, ఇది కూడా అడిగి తెలుసుకుందాం ఇది ఎలా చెప్తున్నారు అనేది. వస్తా ఉన్నానన్న, ఒక వారం మిస్ అయింది. చూడొచ్చండి ఇది. సో ఇది దూడ అండి. దాని వచ్చేటప్పటికి ఇది దూడ. ఇది వచ్చేటప్పటికి తొలి పేయ. ఇది 92,000గా దీని ధర అనేది చెప్తున్నారు. బేరం వచ్చేటప్పటికి మీరు ఇంటి దగ్గర కూడా వెళ్ళొచ్చు. 95,000 అనేది దీని ధర చెప్తున్నారు. 92,000గా చెప్తున్నారండి. 92,000 తొలి పేయ ఇది. సో ఇది వచ్చేటప్పటికి అమ్ముడు పోయిందండి. 92,000గా బేరం చెప్పారు కదా, ఇప్పుడే బేరం చెప్పారు 92,000 అనేసి. 80,000కి ఇది బేరం అనేది అయిపోయింది, అమ్ముడు పోయిందండి. ఇది ప్రస్తుతానికి తొలిత పేయ ఇది వచ్చేటప్పటికి అమ్మకం అయిపోయిందండి. సో ఇది కనిపించే గేదె కూడా బ్రదర్ తీసుకుని వచ్చినారండి. దీన్ని కూడా ఒకసారి చూద్దాం. ఇది ఎన్నో అవుతుంది, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, ఎన్నో అవుతుంది, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. ఒకసారి బ్రదర్ తోటి మాట్లాడదాం. ఎన్నో అవుతుంది బ్రదర్? ఎన్నో అవుతుంది?
ఇదే ఫస్టే.
మొదటి ఈత. సో తొలిపేయ అండి, మొదటి ఈతలో ఉంది ఇది. ఏం చెప్పినారన్నా?
పూటకు 5 5 10 లీటర్లు అవుతాయి రోజు.
10 లీటర్ల పాలు అవుతుంది. ధర అన్న? ధర 95,000 అండి.
ధర 95.
తొలి ఈత పేయ ఇది, తొలి ఈత పడ్డ ఇన్ని ఉంది. సో 10 లీటర్లు అనేది పాలు అవుతా ఉంది. 95,000గా బేరం అనేది చెప్పినారు. ఇది బేరం మాత్రమేనండి. ఇందాక చూసారు కదా మీరు, బేరం 92 చెప్పి 80,000కి ఇచ్చేసారు. సో తొలి ఈతలో ఉందండి ఇది. ఓకే అన్నయ్య. సో ఇందాక చెప్పినట్టుగా ఇది కూడా తొలి ఈతది, తొలి ఈత పేయండి. ఇది ముర్రా జాతిది. అన్న దగ్గర మీకు ముర్రా క్వాలిటీవి బాగా దొరుకుతాయి. మీరు డైరీ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. మీకు 25 నుంచి 30 దాకా ఉంటాయి. ఇక్కడైతే మీకు ఒక 4-5 మాత్రమే తీసుకుని వస్తాడు ఈయన. దాని తర్వాత ప్రతి సంతకి తీసుకుని పోయి అమ్మేస్తూ ఉంటారు. తొలి ఈతది ఇది, ముర్రా జాతిది. ధర వచ్చేటప్పటికి 1,40,000గా చెప్పినారండి. 1,40,000 దీని ధర అనేది చెప్పినారు. 14 లీటర్లు అనేది పాలు అవుతుంది తొలి ఈతది. ఈ పాలు అనేది ఇంటి దగ్గరకు వస్తే మీరు ఇక్కడికంటే ఒక రూపాయి ఎక్కువే చెప్తారు. 3 పూట్లు పాలు చూపించి గ్యారెంటీ మీద ఇస్తారండి. డైరీ దగ్గరికి వెళ్తే మార్కెట్ కంటే కూడా ఒక 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది. పాలు గ్యారెంటీగా చూపించేస్తారు. ఇక్కడ ఒక 10 రూపాయలు తక్కువగానే ఉంటుంది. 1,40,000గా బేరం చెప్పున్నారు. బేరం అనేది వేరే రకంగా ఉంటుందండి.
సో బ్రదర్ది ఇది ఒక పేయ ఉంది, తొలితది. దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఈ సంతలో తొలిత పేయలు అనేవి కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటాయి. సైజ్ పరంగా కూడా గేదెల సైజు చాలా హెవీ సైజులో అనేవి వస్తూ ఉంటాయి. ఇది ఎంత చెప్తున్నారో ఏందో ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో అన్నగారిని కలుద్దాం, అక్కడ ఎవరిది ఇది గేదె వచ్చేటప్పటికి ఒకసారి మాట్లాడదాం. సో ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం అండి. ఇది
అందులో ఒక 65కి ఇచ్చేస్తామని చెప్పు.
65కి ఇచ్చేస్తారా? ఏం చెప్పినారు బాబాయ్ ఇది?
చెప్తున్నావు 85 చెప్తున్నావు.
85 అనేది చెప్పున్నారు. సో తొలిత పేయ,
తొలైతే 4 పళ్ళు
సో తొలితలో ఉందండి ఇది. 80 అనేది ధర చెప్పినారు. బేరాలు అనేటివి సహజమే జరుగుతూ ఉంటాయి.
బేరాలు ఆడుకోవచ్చు.
మార్కెట్లోకి వస్తే అది వేరే రకంగా ఉంటుందండి. కనిపించే గేదె కూడా అమ్ముడుపోయిందండి. ఇది తరిపి గేదె లెక్కలోకి వస్తుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే దూడ చూస్తే 2 నెలలు అలా వయసు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఇది అమ్ముడుపోయింది. ఇది ఎంతకి ఇచ్చారో, ఎన్ని లీటర్ల పాల మీద ఇచ్చారనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో అన్నగారు ఇక్కడ ఉన్నారు. ఎంతకి ఇచ్చారు అన్న ఇది?
40,000.
40,000కా? ఎన్ని లీటర్ల పాలు అవుతుందన్న?
పాలు 2.5 2.5 అవుతుంది.
సో 5 లీటర్లు అనేది పాలు 45,000 అనేది ఇచ్చున్నారు ఇది. సో విన్నారు కదండి, 40,000 ధర మీద 5 లీటర్లు అనేది పాలు ఇస్తుంది అనేసి చెప్పి బ్రదర్ ఇచ్చున్నారు. ఇది తరిపి గేదె కిందకే వస్తుందండి లెక్క, ఇది తరిపిలోకి వస్తుంది. సో అక్కడి నుంచి ఇక్కడ ఒక 2 గేదెలు ఉన్నాయి. వీటికంటే ముందు ఇది అక్కడ ఒక పేయ ఉంది, అది ఎవరితో చూసుకుని వద్దాం. సో ఇది కూడా తొలి ఈత పేయ అండి, ముర్రా జాతి ఇది. సో తొలి ఈత పేయ క్వాలిటీ మీరు చూడొచ్చు. ముర్రా అనేసి నేను అన్నాను కానీ క్వాలిటీ అనేసి మీరు చూడొచ్చు దీన్ని. సో ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం దీన్ని. ఏం చెప్పి ఎన్ని లీటర్లు పాలు అవుతున్నాయి బాబా?
వాళ్ళ 5 5 అవుతుందండి.
సో ఎంత చెప్పినారు బాబాయ్ ధర?
95 అవుతుంది.
95,000 మీద, 95,000 మీద ధర చెప్పినారండి. తొలి ఈత పేయ 10 లీటర్ల పాలు అవ్వచ్చు. క్వాలిటీ అనేది నేను 100% ముర్రా అనేది చెప్పను కానీ ముర్రా క్వాలిటీ అనేది 100% ఉంది. సో 95,000 మీద దీని ధర చెప్పినారు. తొలి ఈత పేయ, ఇది దూడ దాంది. సో 95,000 అనేది చెప్పినారండి. ఇది ఈ ఆవు మధ్యలో అడ్డొచ్చేసింది, వస్తూ ఉంది, ఇప్పుడు చూద్దాం ఒకసారి. సో 95,000 మీద క్వాలిటీ అనేది బాగుందండి పేయ దూడ. సో ఇది బుడ్డ రొమ్ములది, ఇది బుడ్డ రొమ్ములు అంటారు కదా. సో ఒకసారి రొమ్ము కూడా చూడొచ్చు మీరు.
వాళ్ళు అలా పోర్రా.
సో బుడ్డ రొమ్ములు అంటారు. సో ఇది కూడా సైజ్ తక్కువగానే ఉంది.
అక్కడ ఏదైనా అడిగేటి
ఎవరు బ్రదర్ ఇది? మీదేనా? ఎన్నో అవుతుంది ఉండొచ్చునా ఇది?
మలుసు రెండో ఈత.
రెండో ఈత అండి. మల్సూరి, తొలిసూరి అంటే తొలిపేయ, మల్సూరి అంటే రెండో ఈత. ఇక్కడ మల్సూరి అంటే ఉంటారు ఎక్కువగా. ఏం చెప్పినారు భయ్యా ఇది?
80 చెప్తుంది.
85,000. ఎన్ని లీటర్ల దాకా పాలు అవచ్చు బాబు?
జున్ను పాలు ఇప్పుడు పొద్దున్నే ఎనిమిది 4 4 అవుద్ది.
అచ్చా,
రోజు మీద 8 లీటర్లు అవుద్ది.
8 లీటర్లు అనేది పాలు అవుతుంది. నిన్న అయింది అనేసి చెప్తున్నారు బ్రదర్. 80,000 మీద దీని ధర అనేది చెప్పినారు. బుడ్డ రొమ్ములతో ఉంది. అలాగే ఇదేనా? ఇది కూడా రెండో ఈతలో ఉంది ఇది.
ఇది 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 రెండో ఈతదే.
దీని క్వాలిటీ ఒకసారి చూపిస్తాను, ఒక సైడ్ నుంచి చూపిస్తాను, ఒకసారి ఇటు చూడొచ్చు. సో క్వాలిటీ ప్రకారంగా ముర్రా ఎంత పర్సెంట్ ఉంది లేదా ముర్రా అనేది మీరు ఒకసారి చెక్ చేయవచ్చు. సో రెండో ఈతలో ఉంది ఈ గేదె వచ్చేటప్పటికి. సో పొదుగు చాలా హెవీ సైజులోనే ఉంది. రెండో ఈతలో ఉంది గేదె వచ్చేటప్పటికి. క్వాలిటీ ప్రకారంగా మీరే కామెంట్స్ రూపంలో పెట్టండి, మీకు ఐడియా వస్తుంది ఎంత పర్సెంట్ ముర్రా ఉందనేది. సో గేదె వచ్చేటప్పటికి పర్వాలేదు. ఇది ఎన్ని లీటర్లు పాలు వచ్చున్నా?
రోజు మీద 10 అవుద్ది.
10 లీటర్లు పాలు అవుతుంది. ఎంత చెప్పినారన్న?
1.10 చెప్తాను.
1,10,000 మీద దీని ధర అనేది చెప్పినారండి. ఇది దూడ వచ్చేటప్పటికి దాన్ని పే దూడ ఉంది. సో 1,10,000 మీద 10 లీటర్లు అనేది రోజుకి పాలు ఇచ్చే గేదె అండి ఇది. సో ఇక్కడ ఒక రెండు గేదెలు ఉన్నాయి. అన్నగారు ఎక్కడ ఆయన గేదెలకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ లేరు, చూస్తూ ఉంటే కనబడటం లేదు. ఈ రెండు గేదెలు కూడా మీవే అన్న? ఈ తొలితన్నా ఇది మలుసూరునా?
తొలభై అండి.
ఏం చెప్పినారన్నా ఇది?
85,000 చెప్పు.
85,000. సో తొలిసూరిదండి ఇది కనిపిస్తూ ఉంది. 85,000గా దీని ధర అనేది చెప్తున్నారు. తొలి ఈత పే అయినా కానీ మంచి సైజులో అనేది కనిపిస్తూ ఉంది గేదె వచ్చేటప్పటికి. 85,000, 85,000 అనేది చెప్పినారు. అవతలదన్నా ఇది కూడా రెండో అవుతుందా? ఇది రెండో ఈతలో ఉందా?
2.5.
సో ఇది రెండో ఈతలో ఉందండి ఇది వచ్చేటప్పటికి. ఇది ఎలా చెప్పినారన్నా? ఎన్ని లీటర్లు పాలు అవచ్చున్నా? ఎన్ని లీటర్లు పాలు అవ్వచ్చు?
5 లీటర్లు పాలు.
5 5 10 లీటర్లు అనేది పాలు అవుతుంది. 95,000 మీద బేరం అనేది అందించున్నారండి. సో మార్కెట్లో నిలబడి బేరం చేస్తే అది వేరే లెక్కలోకి వస్తూ ఉంటాయండి. సో అలాగే ఇక్కడ ఒక దానికి పాలు తీస్తున్నారు. అంటే ఇది అమ్ముడుపోయింది, ఇందాక నుంచి బేరం జరుగుతూ ఉండింది అదే నేను అనుకుంటున్నాను. సో ఇది అమ్ముడుపోయింది. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది, ఎంత అమ్మారు అనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో అన్నగారిది ఒక గేదె ఉంది, చాలాసేపటి నుంచి బేరం జరుగుతుంది దానికి. చూద్దాం ఎంత చెప్పినాడు అనేది. అవునండి, చాలాసేపటి నుంచి బేరం జరుగుతుంది దీనికి. ఎంతకు బేరం అవుతుందో తెలియదు. ఆయన 100 500 చేతులు పట్టుకునేసి 1కి 3 సార్లు బేరాలు అనేది జరుగుతూ ఉన్నాయి. బుడ్డ రొమ్ములు ఇది కూడా.
ఫోటో చెప్తే లక్ష వస్తుంది. 3 నెలలు మీకన్నా వేసేస్తారు, తీసుకుంటారు. మీకన్నా 1,00,000 మాత్రం పడిపోతాయి. ఏ 3 నెలలు మీకు రూపాయలు వచ్చేస్తాయి.
ఏమవుతుందన్న బేరం?
బేరమా 86 ఎంత చెప్తున్నారండి. 86,000 చెప్తున్నారు.
86,000 ఈయన చెప్తున్నాడా? అచ్చా,
ఏ ఛానల్ వస్తుంది ఇది?
ఆలమూరు తీసాను, ఇప్పుడు ఇది తీస్తా ఉన్నాను. తీసుకుని వస్తా ఉన్నా.
బాది బాది కుర్రను కూడా చెప్పా, కుర్రను కూడా తీసుకో అన్నది.
తీసుకుంటున్నాను. కుర్రోడ్నా? ఓకే ఓకే, తీసుకున్నాను.
బాగా తీసుకున్నది కుర్రను కూడా తీసుకో. లక్ష వస్తుంది. 2 నెలలు పడిపోతే 1,00,000 రూపాయలు పడిపోతాయి అంతే.
ఏం చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు?
ఏది 1.10 చెప్పాను, 1,10,000 చెప్పాను.
1,10,000 చెప్పినారు. ఎన్ని లీటర్ల పాలన?
పాలైతే 5-6 పిండుతుంది.
5 లీటర్లు అనేది పాలు ఇచ్చే అంచనా ఉంది.
6-7 పిండుతుంది. అదే పని అయిపోయింది.
సో 1,10,000 చెప్తున్నారు, 86కేమో వాళ్ళు అడుగుతున్నారు అనేసి చెప్పుకొని వచ్చారు పక్క నుంచి బ్రదర్. సో ఈరోజు అమ్మకాలు అనేటివి ఏం కనబడలేదు పెద్దగా, ఒక 2-3. అవునన్నయ్య, ఒక 2-3 మాత్రమే కనిపించాయి.